సార్, నేను ప్లాట్ కొన్నా రెండు వేల ఇరవై రెండులో ఇరవై మూడులో కొన్నా, నాకు గతంలో అమ్మినటువంటి ఓనర్ రెండు వేల ఇరవై ఒకటిలో ఉన్నటువంటి ఓనర్ పేరు మీద LRS అప్లికేషన్ ఉంది, నేను డబ్బులు చెల్లించడానికి సిద్ధంగా ఉన్నా, ప్రొసీడింగ్ ఎవరి పేరు మీద వస్తుంది అనేది చాలామంది డౌట్గా ఉన్నా, ప్రొసీడింగ్ ఎవరి పేరు మీద వస్తుంది అనేది చాలామంది డౌట్. ప్రొసీడింగ్ ప్రొసీడింగ్ అనేది ఖచ్చితంగా పాత యజమాని రెండు వేల ఇరవై ఒకటిలోపు ఉన్న యజమాని పేరు మీద ఎవరైతే వెయ్యి రూపాయలు దరఖాస్తు చేశారో వారి పేరు మీదనే ప్రొసీడింగ్ వస్తుంది, LRS ప్రొసీడింగ్. సార్, వారి పేరు మీద ఎక్స్ ఓనర్ పేరు మీద LRS ప్రొసీడింగ్ వస్తే మరి ఎలా మనకి, అంటే మనం భవన నిర్మాణ అనుమతులకు వెళ్ళినప్పుడు ఇంకా ఫర్దర్ యాక్టివిటీస్కి వెళ్ళినప్పుడు ఏమైనా సమస్యలు వస్తాయా అంటే రాదండి. ఒకసారి ఒక ప్లాట్ మీద ఒక యజమాని LRS పే చేస్తే తర్వాత ఎంతమంది ఓనర్స్ మారినా ఎంతమంది టైటిల్ డీడ్స్ మారినా ఎల్ఆర్ఎస్కి సంబంధించిన ఫండ్ అనేది క్లియర్ అయినట్టే. ఇక మీకు ఎలాంటి భవిష్యత్తులో మీరు మళ్ళీ రెండు వేల ఇరవై రెండు తర్వాత ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఎనిమిదిలో మీరు మీ అవసరాల రీత్యా అమ్ముకున్న ఓనర్లు మారినా LRS సర్టిఫికేట్ అనేది పూర్తిగా ఉపయోగపడుతుంది. తిరిగి LRS డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదు. ఓకే, LRS సంబంధించిన ఒక అప్డేట్ అంశాన్ని తెలుసుకున్నాం కదా. ఇలాంటి సమాచారం కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మున్సిపాలిటీ పంచాయతీరాజ్ చట్టాలు తెలంగాణలో తెలుసుకోవాలంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.